నమస్తే, BHAAVATH MEDIAకి స్వాగతం. మునుగోడు నియోజకవర్గంలోని గట్టుప్పల మండలం వెల్మకన్నె గ్రామానికి చెందిన సిపిఎం సీనియర్ నాయకులు కామ్రేడ్ గంగబోయిన లింగయ్య అనారోగ్యంతో కన్నుమూశారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చాపల మారయ్య, పార్టీ సీనియర్ నాయకులు తలకోల గోపాల్రెడ్డి మాట్లాడుతూ లింగయ్య పార్టీ కోసం చేసిన సేవలు అపూర్వమైనవి. ఆయన మృతి సిపిఎం పార్టీకి తీరని లోటు అని పేర్కొన్నారు. ఉద్యమంలో ఆయన పాత్ర ఎంతో గొప్పదని వారు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో గట్టుప్పల్ మండల కమిటీ నాయకులు కర్ణాటి వెంకటేశం, మరిగూడెం సిపిఎం మండల కమిటీ సభ్యులు సాలువోజు రామలింగాచారి, గ్రామ శాఖ కార్యదర్శి టేకుమట్ల కృష్ణ, వరసగోని యాదగిరి, వరసగోని వెంకటేశం, వరసగోని రాములు, వల్లూరి మల్లయ్య, రేవల్లి సత్తయ్య, బొల్లెపల్లి పుల్లయ్య, కొంక మహేష్, మెరుగు గోపాల్, దోటి దశరథ, గండేటి బ్రహ్మయ్య, కొండ కృష్ణయ్య తదితరులు పాల్గొని గంగనబోయిన లింగయ్య సేవలను స్మరించారు. BHAAVATH MEDIA, Munugode constituency, Upparagoni Lingaswamy, journalist.
Telangana రైతాంగ సాయుధ పోరాట ఆ వారసత్వాన్ని ఉనికి పుచ్చుకొని దున్నేవానికే భూమి కావాలని, గీసేవానికే చెట్టు ఉండాలని ఆ రోజు ఇలా తండ్రి ఇలా తాతల కాడి నుంచి ఈ ఎర్రజెండా బిడ్డగా కొనసాగుకుంటూ ఈరోజు అనివార్య కారణాల వల్ల అంటే అనారోగ్యంతో మరణించినందుకు మా ఎర్రజెండా ముద్దు బిడ్డ గంగనబోయిన లింగయ్య గారు చాలా మా ఎర్రజెండకు తీరని లోటు. కాబట్టి ఇలా కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ గట్టుప్పల సిపిఎం పార్టీ మండల కమిటీ సభ్యు మండల కమిటీ నుంచి సానుభూతి తెలియజేస్తూ ఈ ఈయన ఆత్మశాంతి చేకూర్చాలని, ఈయన ఏదైతే దున్నేవానికి భూమి కావాలని, బడుగు బలహీన వర్గాలు అందరూ సమానంగా ఉండాలని, బలిసినోడు బీదోడు అనే భేదాభిప్రాయాలు లేకుండా సమానంగా ఉండాలనే ఆశయం ఏదైతుందో ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని, ఆయన ఏదైతే కలలు కన్నాడో ఆ కలలు నిజం కావాలని కోరుకుంటూ ఈయన ఆత్మశాంతి చేకూర్చాలని కోరుతూ ఈయన చేసిన త్యాగం కానీ ఉద్యమ రీత్యా ఇంత మునుపు మాతో పాటు పనిచేసిన విషయాల గురించి జిల్లా కమిటీ సభ్యుడు గోపాల్ రెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
కామ్రేడ్ గంగనూరి లింగయ్య తన యొక్క తండ్రి ముత్తయ్య కూడా దాదాపు కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ పార్టీలో పుట్టినప్పటి నుంచి చనిపోయిన దాకా వాళ్ళ తండ్రి కూడా పార్టీలనే పనిచేసిండు. ఆ వారసత్వం నుంచే లింగయ్య కూడా దాదాపు సిపిఎం పార్టీగా మాకు తోడు నీడగా మా ఎంబడి ఒక ఇరవై సంవత్సరాలు పనిచేసిండు. అది కాకుండా మన దగ్గర ఈ భూస్వామ్య వ్యతిరేక పోరాటాలలో దాదాపు మా ఎమ్మడి ఏడెనిమిది కేసులు కూడా తిరిగిండు. తన ఆరోగ్యరీత్యా ప్రస్తుతం దాదాపు నాలుగైదు సంవత్సరాల నుంచి తను ఈ ఏ మా కార్యక్రమంలో పాల్గొనకుండా ఉన్నాడు. ఎవరైనా ఒకనాడు చనిపోయేదే, కానీ లింగయ్య దగ్గర చాలా పట్టుదలతోని కమ్యూనిస్టు మార్క్సిస్టు పార్టీగా గ్రామంలో ఉన్నటువంటి పేద వర్గానికి అనుకూలంగా ఎన్నో త్యాగాలు వన్ not seven కేసులలో కానీ, అదేవిధంగా మా అటెంప్ట్ మర్డర్ కేసులలో కానీ చాలా ఉద్యమంలో గట్టిగా పనిచేసినటువంటి కార్యకర్త కామ్రేడ్ లింగయ్య. తన యొక్క లోటు ఇప్పుడు మా పార్టీకి అవుపడుతుంది. కనుక మనం ఉద్యమంలో ఎన్నో సంపాదించినా కూడా ఇప్పుడు లింగయ్య ఎమ్మడి ఏది పోదు. తన యొక్క ఉద్యమం, పోరాటం, తన యొక్క సిద్ధాంతం ఆ పద్ధతి మీదనే లింగయ్య మా ఎమ్మడి దాదాపు ఇరవై సంవత్సరాలు పనిచేసిండు. అతని దా ఈ యొక్క ఇప్పుడు మరణించిన సందర్భంలో మాకు చాలా దుఃఖం వస్తుంది. ఎందుకంటే మా ఎమ్మడి చాలా రోజులు పనిచేసిండు కాబట్టి అతనికి ఆ దేవుడు స్వర్గస్థులను తీసుకుపోతుండు. మనందరం దాన్ని ఆశీర్వదించాలనేది మరీ మరీ మనం చేస్తున్నాం. కామ్రేడ్ లింగయ్య గారికి, కామ్రేడ్ లింగయ్య గారికి.
ఇక్కడ గంగనవాణి లింగయ్య కానీ, లింగయ్య తండ్రి నాయన ముత్యాలు కానీ, ఆ కుటుంబం కూడా మొదటిసారి కూడా ఇక్కడ, ఎందుకంటే ఆ రోజుల్లో ఇక్కడ భూస్వాములకు మరి కార్మికులకు వ్యవసాయ కూలీలకు జరుగుతున్న ఒక మరి సంఘర్షణలో ఇక్కడ పొద్దంతా పని చేయించుకొని తక్కువ జీతం తక్కువ కూలీ వేస్తున్న సందర్భంలో ఇక్కడ భూస్వామ్య కుటుంబాలకు వ్యతిరేకంగా ఎర్ర జెండా పట్టుకొని మరి పేదల పక్షాన నిలబడి కొట్లాడినటువంటి వ్యక్తి మరి ముత్యాలు నేను నాయన కానీ, ఇప్పుడు నిన్న మొన్న మాతో పాటు లింగయ్య కూడా మేము కూడా అలాంటి పోరాటాలలో పాల్గొని మరి ఎర్ర జెండాని నమ్ముకున్న బిడ్డలకు ఖచ్చితంగా శ్రమకు తగ్గ ఫలితం దక్కాలని చెప్పి దున్నేవానికే భూమి కావాలి, గీసేవానికి చెట్టు కావాలని అక్కడ ఇక్కడ గ్రామంలో పెద్ద ఇక్కడ యుద్ధ వాతావరణం వచ్చినా కూడా అందులో ముందుండి మరి పోరాటం చేసి దున్నేవానికే భూమి దక్కాలి, గీసేవానికే చెట్టు దక్కాలని చెప్పి పోరాడి సాధించిందంటూ ప్రధాన పాత్ర లింగయ్య గారు మాతో పాటు. ఎందుకంటే అప్పుడు ఈ రోజుల్లో మనకు ఏమన్నా ఈ దొరలు ఊళ్ళకెళ్ళి వెళ్తే మనకు చెట్టు బర్రెను బతుక సాదుకోవాలన్నా గొర్రెను సాదుకోవాలన్నా ఏదన్నా మరి ప్రతి విషయం కూడా వాళ్ళ భూములలోనే చేయాలి. వాళ్ళు బెదిరించే బెదిరింపులకు కూడా లొంగకుండా అట్లాంటి దానికి వ్యతిరేకంగా నిలబడి పనిచేసి మన కార్మికులకు అందరికీ కూడా అండగా ఉండి పనిచేసినటువంటి కుటుంబం. ఈ కుటుంబం మరి దాదాపు ఇప్పటి వరకు కూడా వన్ not seven కేసులు తిరిగినా మరి ఏదన్నా వేరే సమస్యల మీదనైనా పార్టీగా పనిచేసినటువంటి కుటుంబం. మరి ముఖ్యంగా లింగయ్య మా తోడు మరి ఉండి పనిచేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తి ఇవాళ మమ్మల్ని అందరినీ వదిలిపోవటం వల్ల మాకు చాలా బాధాకరంగా ఉంది. మరి అలాంటి ఆ లోటు కూడా చాలా ఉంది. కాబట్టి మనం ఈ కుటుంబానికి ఎప్పుడైనా ఆ సానుభూతి మీ సందర్భ ఆ కుటుంబాన్ని ఎలవేళ మేము అండగా ఉంటామని చెప్పి మేము పార్టీగా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మరి మనం ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి చేసుకొని ఇదంతా నడిపినందుకు మరి అంతా కూడా మన పార్టీగా ఎల్మకన్నె గ్రామ శాఖ తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.